సార్, ఈ akshaya tritiya అంటే ఏమిటి? అసలు ఎక్కువ శాతం బంగారం కొంటూ ఉంటారు, మీ యొక్క ప్రాముఖ్యత ఏమిటి సార్?
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూతసమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం. మహాలక్ష్మీదేవి నమో నమః. akshaya tritiya అనగానే మన ఆంధ్రదేశంలోనే కాక యావత్ భారతదేశమంతటా కూడా సువర్ణ ఆభరణాలకి ప్రత్యేకమైనటువంటి ప్రియంగా అందరూ కొనుక్కోవడం అనేటటువంటిది జరుగుతూ ఉంటుంది. దానికి ప్రధానమైనటువంటి కారణం మనం ఒకసారి పురాణాలను పరిశీలించినట్లయితే మహాభారతంలో అరణ్యవాసం చేస్తున్నటువంటి పాండవుల దగ్గరికి దూర్వాస మహర్షి రావడం, ఆయనకి ఆతిథ్యం ఇవ్వడం గురించి ఎలాగా అని పాండవులు మదనపడుతున్న వేళ శిష్య సమేతంగా వచ్చినటువంటి దూర్వాస మహర్షి బృందానికి అందరికీ కూడా పంచభక్ష్య పరమాన్నాలని ఆ యొక్క అక్షయ పాత్ర అందించింది అని మనకి పురాణంలో తెలుసుకునేటువంటి విషయం. ఆ కృష్ణ భగవానుడి ద్వారా అది లభిస్తుంది. ఆ లభించినటువంటి రోజుని akshaya tritiya అంటారు. ఈ లోకంలో ఏది క్షయం కానిది ఉండదు. అయితే ఏదైనా ఒక వస్తువు స్థిరంగా ఉండాలి, చాలా కాలం ఉండాలి అని ప్రతి వ్యక్తి ఆశపడతారు. అలా అనుకున్నప్పుడు ఏ వ్యక్తి అయినా సరే ఈ akshaya tritiya నాడు కనుక ఆ పనిని ప్రారంభం చేస్తే ఏదైనా కొనుగోలు కానీ, ఇళ్ల కొనుగోలు కానీ, స్థలాల కొనుగోలు కానీ, లేకపోతే వస్తువు కొనుగోలు కానీ, ఇటువంటి ఏవైనా సరే ఆరంభించడానికి, ప్రారంభించడానికి సుదినం akshaya tritiya. ఈ akshaya tritiya మహాలక్ష్మీదేవికి అత్యంత ప్రియమైనటువంటి రోజుగా చెప్తారు. అందుకని ఆ రోజునాడు ఆ లక్ష్మీదేవి రూపుకి, ఆ రోజు ప్రధానంగా లక్ష్మీ రూపుకి, అది కూడా బంగారంతో ఉన్నటువంటి సువర్ణ లక్ష్మీ ప్రతిమకి ఎవరైతే పూజ చేస్తారో వారింట్లో ఎప్పుడూ కూడా కనక వృష్టి సుధారగా నిలబడుతుంది అని. అందుచేత ఈ విషయాన్ని ఉద్దేశించుకుని పురస్కరించుకుని ప్రజలందరూ కూడా బంగారం కొనుక్కోవడం, ఆ రోజు కనీసం వేసమెత్తు బంగారం కొనుక్కున్నా కూడా వృద్ధి అనేది ఉంటుంది. ప్రతి వ్యక్తి కూడా వృద్ధి కోరుకుంటాడు కనుక అటువంటి వృద్ధిని సూచించేటువంటి సుదినం akshaya tritiya. కనుక అలాంటి akshaya tritiya నాడు కనీసం కలిగినంతలో కొంత బంగారం కొనుక్కుంటే ఆ బంగారం అనేటువంటి స్థిరత్వానికి సూచిక, అలాగే నికరమైనటువంటి ధనంగా మనం దాన్ని పరిగణిస్తూ ఉంటాం. అటువంటి బంగారం దేవతలకు కూడా ప్రియం కనుక అటువంటి లక్ష్మీ స్వరూపంగా మనం బంగారాన్ని ఆ రోజు ఆహ్వానిస్తే లక్ష్మీదేవి మన వెన్నంటూ ఉంటుంది, మనల్ని ఎల్లప్పుడూ రక్షిస్తుంది, కాపాడుతుందని చెప్పి మనం akshaya tritiya నాడు చక్కగా ఈ రకంగా ఈ పద్ధతిని పాటిస్తూ ఉంటాం. ఇది మంచి విషయమే. బంగారం కొనుక్కోగలిగిన వాళ్ళు కొనుక్కోవడం చాలా మంచిది. శుభం.
భారతదేశంలో హిందువులు ఎంతో సాంప్రదాయంగా జరుపుకునే పండుగలలో అక్షయ తృతీయకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఈ akshaya tritiya రోజున లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇంట్లో సిరి సంపదలు కలుగుతాయని భక్తుల నమ్మకం. akshaya tritiya పండుగను ప్రతి ఏటా వైశాఖ శుద్ధ తదియ రోజున హిందువులు, జైనులు ఎంతో పవిత్రంగా జరుపుకుంటారు. పూర్వం శివయ్య అనుగ్రహంతో కుబేరుడు సంపదలకు రక్షకుడిగా నియమితులైన రోజని ఈ రోజుగా భావిస్తారని వేద పండితులు తెలుపుతున్నారు. అదేవిధంగా మహాలక్ష్మిని శ్రీహరి వివాహం చేసుకున్న శుభదినంగా ఈ రోజుని భావించవచ్చని తెలుపుతున్నారు. ఈ రోజున లక్ష్మీదేవిని బంగారంతో అలంకరించి పూజిస్తే ఇంట్లో సిరి సంపదలు కురిసి ఇల్లంతా కళకళలాడుతుందని అర్చకులు తెలుపుతున్నారు.
హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. నాకు akshaya tritiya పర్వదిన సందర్భంగా నా యొక్క పరిజ్ఞానం మేరకు దాని యొక్క విశిష్టత నేను మీకు చెప్తాను. akshaya tritiya అనగా అందరూ కూడా అక్షయ పాత్రలాగా సుఖ సంతోషాలతో ఉండాలని, తర్వాత ఆ ఇల్లు కానీ ఆ వ్యక్తి యొక్క స్వభావం కానీ మంచిగా భక్తిభావాలతో కూడుకుని ఉండేటట్టుగా అదే మన పండితులు కూడా akshaya tritiya అనేది అక్కడ నామకరణం చేశారు. అందువల్ల అంటే అక్షయ పాత్రలాగా మన యొక్క మనసు కూడా మంచి కల్మషం లేని మనసుగా ఉండాలని, తర్వాత ఆ యొక్క ధనలక్ష్మి యొక్క విశిష్టత అనేది కూడా అక్షయ తృతీయలో చెప్పడానికి వీలవుతుంది. అంటే ధనలక్ష్మి అంటే వరలక్ష్మీదేవి, లక్ష్మీదేవి స్వరూపం అన్నమాట. ఆ యొక్క ఇల్లు కూడా ధనధాన్య సమృద్ధితో కూడుకొని ఉండాలని, అలాగే వారి యొక్క మనస్సు కూడా ఎల్లప్పుడూ కూడా భక్తిభావంతో ఉండాలని, తర్వాత అందరి యందు ప్రేమభావాన్ని, తర్వాత సమరస భావాన్ని, సజ్జన సాంగత్యాన్ని కలిగి ఉండాలని ఈ యొక్క అక్షయ తృతీయలో ప్రామాణికంగా చెప్పబడింది. దాన్నే అక్షయ తృతీయగా చెప్తున్నారు. ధనలక్ష్మి యొక్క విశిష్టత ఓం ధనలక్ష్మి దేవ్యై నమో నమః అనేది కూడా ఇది దీనికి ఆచరణలో చెప్పబడుతూ ఉంది. అక్షయ తృతీయ నాడు కూడా సిరుల తల్లి అని కూడా అంటారు. అంటే కనక వర్షము, అలాగే కనకము అంటే బంగారము. ఈ బంగారము కూడా అక్షయ తృతీయ నాడే కొనుగోలు చేయడం అనేటువంటిది మహిళామణులు చేస్తూ ఉంటారు. అంటే ఆభరణాలకు ఈ అక్షయ తృతీయ అనేది పండుగ సందర్భంగా దాన్ని వేడుకలాగా చేసుకుంటారు. అంటే ఆభరణాలు కొనుగోలు చేసి వారు ధరించడము, తర్వాత ఆడపడుచులకు యథాశక్తిగా బహూకరణ చేయడం అనేటువంటిది కూడా ఈ అక్షయ తృతీయ యొక్క విశిష్టత, ప్రత్యేకతగా చెప్పబడుతూ ఉంది.
Akshaya Tritiya పండుగ నాడు బంగారాన్ని కొనుగోలు చేయలేని వారు కొత్త కుండలను కొనుగోలు చేసి తెచ్చుకుంటే మంచిదని, ఇంట్లోకి శ్రీ యంత్రాన్ని తెచ్చుకుంటే మంచిదని, వీటి వల్ల మనం ఊహించని గొప్ప ఫలితాలు వస్తాయని అంటున్నారు.
ఈ వైశాఖ శుద్ధ తదియ రోజు akshaya tritiya అనేటువంటి పండుగ వస్తూ ఉంటుంది. ఈ పండుగ రోజు చాలా మంది ఏమనుకుంటారంటే బంగారమే కొనాలని అందరూ కూడా బంగారం షాపులలోకి వెళ్ళి బంగారం కొంటూ ఉంటారు. బంగారము, వెండి, రాగి మొదలైనటువంటిది. అయ్యా మరి బంగారమే కొనాలనేది ఏం లేదు. ఈ మంచి సమయం కాబట్టి, ఈ రోజు మంచి రోజు కాబట్టి లవణం అంటే ఉప్పు కూడా కొనుక్కోవచ్చు, వస్త్రాలు కూడా కొనుక్కోవచ్చు.
ఈరోజు వస్త్రదానం కూడా చేయవచ్చును. మంచి శుభ ఫలితం కలుగుతుంది. వైశాఖ శుద్ధ తదియ రోజు akshaya tritiya అనేటువంటి పండుగ వస్తుంది. ఈ akshaya tritiya పండుగ రోజు చాలా మంది బంగారం కొనాలనేటువంటి ఉత్సాహం ఉంటూ ఉంటుంది. బంగారం కొనడానికి తహతహలాడుచు బంగారం షాపులోకి వెళ్ళి బంగారము, వెండి, తగరము అనేటువంటి వస్తువులను కొంటూ ఉంటారు. అయ్యా ఎవరు కొంటారయ్యా? మరి ధనవంతులైనటువంటి వారు బంగారం షాపు వెళ్ళి బంగారం కొనడానికి వారు ఉత్సాహపడుతూ ఉంటారు, వెళ్తూ ఉంటారు, కొనుక్కొని వస్తుంటారు. మరి ఎవరైతే ధనవంతులు కారో, ఎవరైతే బీద వాళ్ళు ఉన్నారో, ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో, మరి వారి పరిస్థితి ఏంటిదయ్యా అంటే వారు కూడా బంగారం కొనడానికి వారు సంశయం ఉన్నటువంటి సమయము లోపల వారు ఏం చేయాలంటే వారు ఈ గొడుగులు కొనుక్కోవాలి. గొడుగులు ఎండాకాలం లోపల ఎండ నుంచి రక్షణ పొందడానికి గొడుగులు అనేటివి ఉంటాయి. గొడుగులను కొనుక్కోవాలి, ఛత్రీలు అంటారు వాటిని. తర్వాత పాదరక్షలు అంటే స్వామీజీలు వాడేటువంటివి అవి పాదరక్షలు. తర్వాత మనం కూడా మనకు రక్షణగా పాదరక్షలు కూడా ధరిస్తూ ఉంటాము. ఈ గొడుగులు పాదరక్షలే కాకుండా చిన్న చిన్నగా వస్త్రాలు కూడా కొనుక్కోవచ్చు. ఈరోజు తప్పకుండా ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి ఫల పంచామృతాలతో అభిషేకం చేసి వెన్నతోటి ఈ దేవాలయంలో ఉన్న పూజారి ప్రతి నిత్యము వెన్నతోటి చందనము పూస్తూ ఉంటాడు. ఆ విధంగా ఆంజనేయ స్వామికి వెన్నతోటి చందనాన్ని అలంకరిస్తూ ఆ తర్వాత తమలపాకులతో 108 తమలపాకులతోటి ఒక దండను తయారు చేసి ఆంజనేయ స్వామికి వేసేది ఉంటే మనలో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. అదేవిధంగా మనస్సు మనం ధైర్యంగా ఉండడానికి, మనస్సు ప్రశాంతంగా ఉండడానికి మరియు నందీశ్వరుని యొక్క పూజలు కూడా చేసుకోవచ్చు. దేవాలయంలో చేసేటువంటి పూజల వల్ల మన వ్యాపార సంస్థల లోపల మనం అభివృద్ధిలోకి వచ్చేటువంటి అవకాశము ఉంటూ ఉంటుంది.
అసలు akshaya tritiya రోజు బంగారం ఖచ్చితంగా కొనాలనా? అసలు కొనకపోతే ఏం జరుగుతుంది? మనతో మాట్లాడడానికి శ్రీ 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 హరిహరానంద స్వామి గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్కారం
సార్. అసలు ఈ akshaya tritiya రోజు బంగారం కొనకపోతే ఏమైనా జరుగుతుందా సార్?
అటువంటిది ఏమి లేదు. akshaya tritiya అని పూర్వకాలం నుంచి పంచాంగాలల్లా వైశాఖ శుద్ధ తదియను akshaya tritiya అన్నారు. ఆ రోజు త్రేతాయుగము ప్రారంభమైంది. ఆ రోజే బ్రహ్మదేవుడు ఈ సృష్టిలో ఉన్నటువంటి ఒక ప్రాణులన్నింటి సృష్టి చేయడం ప్రారంభించిండు. అంతేగాని ఈ ధనం కొనడం ఇదంతా వ్యాపారస్తుల యొక్క మ్యాజిక్ తప్ప ఆ రోజు ధనము బంగారం కొంటే బంగారం అవుతుందని, లేకపోతే బంగారం కొనకపోతే నష్టపోతామని ఇది ఆపోహలు కలిగించి అలా ఇది ఒక స్లో ప్రైజ్ అని ఎక్కించారు తప్ప వేరే ఏం కాదు ఇది.
akshaya tritiya అంటే చాలామంది బంగారాన్ని కొనుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకోవాలని చాలామంది అనుకుంటారు. అది కాదు, ధర్మశాస్త్రం లోపల బంగారము కొనుక్కోవాలని ఎక్కడా రాసిలేదు. అది ఏంటంటే కల్పితమైన మాటలను. అక్షయం అంటే ఎప్పటికీ మనకు చిరకాలం ఉండేదాన్ని, దానికి శాస్త్రం ఏం చెప్పిందో దాని లోపల ఏ ఏ విషయాలు ఉన్నాయో దాన్ని స్వీకరించి మాత్రమే మనం తీసుకోవాలి తప్ప, ఇప్పుడు చాలామంది ఇంటి లోపల వాళ్ళ భర్తలను ఫోర్స్ చేస్తూ ఉంటారు, ఆడపిల్లలు తల్లిదండ్రులను ఫోర్స్ చేస్తూ ఉంటారు. ఇట్లా ఫోర్స్ చేసి మీరు ఇబ్బంది పడి ఆర్థిక స్థితులు కరెక్ట్ లేక కూడా మీరు ఇట్లా ముందుకు ఆ akshaya tritiya అని అదొక పేరును పెట్టుకొని పోయి ఇబ్బంది పడద్దు. అది సరైంది కాదు. ఏ శాస్త్రంలో కూడా akshaya tritiya రోజు బంగారం కొనాలని లేదు. అక్షయం అది ఏంటంటే మీరు బంగారం ఒకవేళ ఆ రోజు తెచ్చుకున్నట్టయితే మాత్రం ఈ కలిపురుషుడు అనే కలిపురుషుడు కూడా మనకు ఆవాహన చేసుకున్నట్టే, మనం కలిని మనం ఆహ్వాన చేసుకున్నట్టుగానే. కాకపోతే ఏంటంటే తరించకుండా, ఎప్పటికీ అంతరించకుండా, క్షీణించకుండా ఉండేదాన్ని ఎంచుకొని దానికి సంబంధించిన మాత్రం ఏ విషయాలైతే శాస్త్రంలో పుట్టినాయో దాన్ని మాత్రమే స్వీకరించుకొని మనము ముందుకు పోయే ప్రయాణం చేయాలి తప్ప ఈ బంగారం అనేది మధ్యలో మధ్యలో కల్పించినవి, ఇది అనాది నుంచి లేదు. ఈ మధ్యలో వచ్చిన విషయాలనే ఏదో వ్యాపార పరంగా కొందరు చెప్పిన దానికి జోడించుకొని చేస్తున్న కార్యక్రమాలు తప్ప ఇదైతే సనాతన ధర్మం నుంచి కానీ ఆ శాస్త్ర గ్రంథం లోపల కానీ ఇట్లా తీసుకోవాలని మాత్రం ఎక్కడ మాత్రం ఇది లేదు. జై శ్రీమన్నారాయణ.
అక్షయ అనే పదం శాశ్వతమైనదని సూచిస్తుంది. అయితే తృతీయ ప్రకాశవంతమైన పక్షంలో మూడవ రోజును సూచిస్తుంది. వైశాఖ మాసం తృతీయ తదియ తిథిని akshaya tritiya అంటారు. రోహిణి నక్షత్రంతో కూడిన తదియను akshaya tritiya అంటారు.
మహాగణాధిపతే నమః.
వైశాఖ మాసం విశాఖ నక్షత్ర పూర్ణిమతో కూడినటువంటిది వైశాఖ మాసం. ఈ వైశాఖ మాసం అన్ని కార్యక్రమాలకి కూడా శుభకాలం. మాసంలో వచ్చినటువంటి తృతీయ అంటే తదియ తిథిని akshaya tritiya అంటారు. ఇది ఈ సంవత్సరం 10వ తేదీ శుక్రవారం నాడు వస్తుంది. రోహిణీ నక్షత్రంతో కూడినటువంటి తదియని akshaya tritiya అంటారు. మూడవ తేదీ అయినటువంటి తదియ శుభాన్ని కల్పిస్తుంది. మనకి అట్ల తదియ అని చెప్పి మహాలక్ష్మి ప్రదంగా, గౌరీ ప్రదంగా పూజ చేయడం, అమ్మాయిలందరికీ కూడా శుభ కార్యక్రమాలకి వాటికి అనుకూలంగా ఉంటుందని చెప్పడం, దాంతో అక్షయ అనే పదాన్ని కలిపి అక్షయ తృతీయగా ఈ యొక్క తదియ తిథిని చెప్తారు. మన పురాణాల ప్రకారం ప్రత్యేకమైనటువంటి దినం కారణం ఏమిటి అంటే, హిరణ్యకశిపుడిని చంపడానికి, ప్రహ్లాదుడిని రక్షించడానికి ఆ యొక్క నరసింహమూర్తి ఉద్భవించినటువంటి రోజుగా విష్ణు పురాణాలు చెప్తూ ఉంటాయి. అమ్మవారు మహాలక్ష్మి విష్ణు సన్నిధానానికి చేరినటువంటి రోజు, అమృతోత్పాదనలో వెలసినటువంటి మహాలక్ష్మి స్వామివారైనటువంటి విష్ణుమూర్తికి పుష్పాలంకరణ, ఆమె పూలదండ వేసి విష్ణుమూర్తి యొక్క హృదయ సన్నిధానాన్ని చేరుకుందని చెప్పి చెప్పడం మహాలక్ష్మి ప్రదం. ఇది ఒక కారణం. అసలు అక్షయ అంటేనే తరగనటువంటి నిధి అని అర్థం. మన యొక్క పురాణాల ప్రకారం అక్షయం నక్షయేతి అక్షయ, ఎప్పుడూ తరగకూడదు, ఎప్పుడూ తరుగుదల లేనిది, తరగనిది, దాన్నే అక్షయం అంటారు. అలాగే తృతీయ, ఈ తదియ తిథి కూడా నక్షయేతి అక్షయ, ఎప్పుడూ కూడా తరగని సంపదలు ఉండాలి. ఇది కలియుగం కాబట్టి ఈ కలియుగంలో ఈ దేవుడు ఆ దేవుడు అని కాదు, ఏ దేవుడైనా ఎవరిని అమ్మవారిని పూజించినా, స్వామివారిని పూజించినా, లేదు శివుణ్ణి పూజించినా, సాయిబాబాని పూజించినా, ఎవరిని పూజ చేసినా ఆ రోజు తెల్లవారు లేచి స్నాన సజ్జలు నెరవేర్చుకొని భగవత్ స్వరూపంగా గురువులను స్మరించి ఎవరికైనా సరే గంధాన్ని మహావిష్ణువుకైనా, శివుడికైనా, అమ్మవారికైనా, సాయిబాబాకైనా, మన కొలిచేటటువంటి దైవానికి ఎవరికైనా, మన ఇష్ట దైవాలు ఎవరికైనా గంధాన్ని సమర్పించి వారికి ప్రీతిపాత్రమైనటువంటి ఏదైనా ఒక మంచి వస్తువు సమర్పించి, లేదా వస్త్రాలు, లేదు అంటే వాళ్ళకి పనికొచ్చేటటువంటి వస్తువులు, పిల్లలకు ఉపయోగపడేటటువంటి ఏవైనా మంచి పుస్తకాలు ఏదైనా సరే దానం చేస్తే సత్ఫలితం వస్తుందని చెప్పబడింది. అలాగనే ఇది వేసవకాలం. ఈ వేసవకాలంలో పేదవాళ్ళకి చెప్పులు, ఎండలో తిరిగే వారికి గొడుగు,
చల్లటి మంచినీళ్ళు, అలా ఎవరికైనా ఉపయోగపడేటటువంటి ఏది ధర్మం చేసినా పుణ్యం వస్తుంది. ఎందుకంటే తీసుకునేవాడు ఉచితంగా తీసుకోడు, దీవిస్తాడు. భోజనం పెట్టామనుకోండి, అన్నదాత సుఖీభవ అంటాడు. మరి గొడుగు ఇచ్చామనుకోండి, అయ్యా నాకు ఎండ వేడి నుంచి కాపాడావు, నీకు ఎప్పుడు ఎండ అనేది తగలకుండా ఉండుగాక దీవిస్తాడు. కాబట్టి ఈ akshaya tritiya రోజు మనం ఏం చేసినా సద్భావంతో చేయాలి, ధర్మంతో చేయాలి. బంగారం కొనడం అనేది ఒకటే ఇంపార్టెంట్ విషయం కాదు. బంగారం కొన్నా కొనకపోయినా బంగారం లాంటి మనసుతో మనం చేసే పూజ, మనం చేసే దానం, మనం ఇచ్చేటటువంటి ధర్మం, ఇవన్నీ కూడా మన్నే కాదు ఇటేడు తరాలు అటేడు తరాలని కాపాడతాయని ఆ అమ్మ మహాలక్ష్మి యొక్క దీవెనలు అందరికీ ఉండాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.